Hello, hi everyone. Welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So చాలామంది విద్యార్థుల కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో చాలామంది విద్యార్థులు కూడా సో సార్ మీరు చాలా సందర్భాలలో టెట్ వచ్చిన సందర్భం కావచ్చు, సో అంతకు ముందుకైనా సో టెట్ ఫలితాలు రాకముందుకు సో చాలా సందర్భాల్లో మీరు వీడియోలు చేస్తున్నారు కదా సార్, మరి ముందుగా మన యూట్యూబ్ ఛానల్ చూసే ఆస్పిరెంట్స్కి, మరి DSC aspirants కావచ్చు, తెలంగాణలో ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే ప్రతి ఆస్పిరెంట్స్కి కూడా గుడ్ ఈవినింగ్ నాన్న, గుడ్ ఈవినింగ్. సో చాలామంది విద్యార్థులు సో ఈ వీడియో నేను చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సార్ DSC మీద అప్డేట్ ఏంటి సార్, చదివేదానికంటే ఎక్కువగా దీని మీద ఎక్కువగా ఆలోచనతో చాలామంది విద్యార్థులు కూడా అడుగుతున్నారు. సో దాని గురించి నేను సో ఒకసారి వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో దానికి సంబంధించిన నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 2 డేస్ నుంచి నేను సో పై అధికారులను కలవడం జరుగుతుంది. సో ఈ 2 డేస్ నుంచి నేను కలిసిన అధికారులతో మాట్లాడి చర్చతో రావడానికి కూడా మరి మీకు ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. సో ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పై అధికారులను కలిస్తే నాకు ఇచ్చిన సందేహాలు సో నాకు తోచిన విధంగా నేను వాళ్ళకు కూడా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది పై అధికారులకి. సో అవి నేను మీకు తెలియపరచడానికి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మన వీడియో చూసే వారందరూ కూడా లైక్ చేయండి, మరి అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. జెన్యున్గా నేను ఏదైతే ఉంటుందో అదే మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను, మీ సమయం వేస్ట్ చేయదలుచుకోలేదు. సో అదేవిధంగా మీ మిత్రులు so want to postpone. So right నాన్న, చాలామంది విద్యార్థులు all of you good evening నాన్న, good evening. So I want to mega DSC. So right, ఇక్కడ ముందుగా నేను మాట్లాడే విషయాలకి కొంతమంది విద్యార్థులు కొంచెం బాధలు ఉండొచ్చు, కొంతమంది విద్యార్థులు కొంచెం పాజిటివ్ ఉండొచ్చు. కొంచెం పాజిటివ్ లాగా ఆలోచిస్తూ నేను ముందుగా మాట్లాడే నాకున్న అనుభవాన్ని నేను ముందుగా మీ ముందుకు వచ్చి నేను షేర్ చేసుకుంటున్నాను. సో దీన్ని మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఒక నిమిషం ఆలోచించండి. సో ఆలోచించిన తర్వాత మీకు ఏదైనా అందులో నెగిటివ్గా అనిపించినట్లయితే కామెంట్ చేయండి, దాన్ని నేను వెంటనే మళ్ళీ దాని మీద ఒక వీడియో చేయడానికి కూడా మీ ముందుకు వస్తాను. సో ముందుగా తెలంగాణ రాష్ట్రంలోని DSC యుద్ధం. సో DSC యుద్ధం జరుగుతుంది మిత్రమా. సో చాలామంది విద్యార్థుల కోరిక మేరకు ఖచ్చితంగా DSC ఉంటుంది మిత్రమా. మరి ఈ DSC ఉద్యోగాలు గురించి ఏంటి సార్, పోస్ట్ పోన్ అవుతుందా, మరి పోస్ట్ పోన్ అవుతుందా DSC అని చాలామంది విద్యార్థుల కోరిక మేరకు సో పోస్ట్ పోన్ కావాలని మనం కోరుకుంటున్నాము. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు అంటే తెలంగాణ ప్రభుత్వము కొత్త ప్రభుత్వం వచ్చింది 2024లో. సో 2024లో మరి మనకి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు టెట్ నోటిఫికేషన్ 2024లో జరిగింది. సో ఆ 24లో దాదాపుగా ఎప్పుడూ క్వాలిఫై కాని విధంగా కొత్త వారు ఓన్లీ కేవలం దాదాపుగా 1 లక్ష మంది నిరుద్యోగులు టెట్ క్వాలిఫై అయ్యారు. సో ఆ టెట్ క్వాలిఫై అయ్యారు. నేను కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి పై అధికారులకు కూడా చెప్పడం జరిగింది. సో ఏం చెప్పారు మిత్రమా అంటే ఇక్కడ సార్ ఎప్పుడూ లేని విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వము, సో మన ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభుత్వము మీరు టెట్ నిర్వహించడంతోనే దాదాపుగా 1 లక్ష మంది విద్యార్థులు మరి లబ్ధి పొందడం జరిగింది సార్. మరి ఆ లబ్ధి పొందిన విద్యార్థులకు మరి మీరు కొంత సమయం కావాలి కదా, ఎందుకంటే మనకిచ్చిన సిలబస్ కొంచెం హెవీ సిలబస్ ఉంది. సో ఈసారి పిఐలో కూడా హెవీ సిలబస్ ఇచ్చడం జరిగింది సార్. సో ఆ సిలబస్ ప్రకారంగా కొంచెం సమయం కొత్తగా మరి 1 లక్ష మంది నిరుద్యోగులు, చాలామంది 1 లక్ష మంది నిరుద్యోగులు కూడా న్యూగా క్వాలిఫై అయ్యారు టెట్లో. న్యూ క్వాలిఫై అయింది టెట్లో 1 లక్ష మంది విద్యార్థులు క్వాలిఫై అయ్యారు. సో అదేవిధంగా ఉట్టిగా డైరెక్ట్ పోయి రాసి కూడా ఇంతకు ముందుకు క్వాలిఫై అయ్యి ఏదో ఒక జాబు చేస్తూ టెట్టు ఇంతకు ముందుకు క్వాలిఫై అయ్యి ఉన్నవారు కూడా 1 లక్ష మంది ఉన్నారు. సో మరి జనరల్గా కొంచెం ప్రిపేర్ అవుతూ దాదాపుగా ఒక 50,000 మంది మరి ఇప్పుడు ప్రిపేర్ అవుతాం. మొత్తం దాదాపుగా 2,50,000 పైగా మనకు నిరుద్యోగులు DSCకి ఆస్పరెంట్స్ ఉండడం జరుగుతుంది. సో మరి ఆ DSC ఆస్పరెంట్స్ కోసము, సో DSC ఆస్పరెంట్స్ కోసం మరి ఈ 2,50,000 2,50,000 మంది ఆస్పరెంట్స్ కోసం మన కాంగ్రెస్ ప్రభుత్వం సో ఖచ్చితంగా మరి కొత్తగా క్వాలిఫై అయిన వారు 1,00,000 మంది ఉన్నారు కదా. సో ఈ 1,00,000 మంది కోసం ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో పోస్ట్ పోన్ కాకుండా మరి ఎందుకు సార్ ఇన్ని రోజుల నుంచి ఇంకా మనకు గడుపుతూ ఉంటున్నారు అని చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. అసలు డేట్స్ ఎందుకు అనౌన్స్ చేస్తలేరు ఈ ప్రభుత్వం? అంటే డేట్స్ పొడిగించకపోవడానికి కారణము ఏంటిది మాస్టర్ అంటే, మనం మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వము తెలంగాణలో ఆన్లైన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్ అనేది DSC online exam conduct చేస్తున్నారు. సో ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆల్రెడీ స్లాట్స్ బుక్ చేసి ఉన్నాయి. దేనికోసము? జూలై 17వ తారీఖు కోసం కాంట్రాక్టర్లకు ఇస్తే వాళ్ళు ఆల్రెడీ స్లాట్స్ బుక్ చేసి పెట్టుకున్నారు. సో మరి వాటిని క్యాన్సల్ చేయాలి కదా. సో వీటిని క్యాన్సల్ చేయాలంటే మరి కొత్త డేట్స్ మరి మనం అనౌన్స్ చేయాలి కదా. కొత్త డేట్స్ అనౌన్స్ చేయడానికి మరి సెంట్రల్ కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో మరి అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా కొన్ని ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడుతున్నాం. సో ఇప్పుడు DAO exam జరుగుతుంది రేపు, మరి గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది, సో గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఉన్నాయి, రాబోయే కాలంలో గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఉన్నాయి. సో రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో దానికి కొంచెం 3 నెలల నుంచి 4 నెలల సమయం ఉంది. సో మరి ఆ డేట్స్ని మరి పొడిగించి మరి ఈ డేట్ని ఎప్పుడు పొడిగించాలి, ఎప్పుడు ఇవ్వాలి అనే దాని గురించి మన ప్రభుత్వం ఇప్పుడు ఆలోచనలో ఉన్నది. దీని మీద 2 నుంచి 3 డేస్ నుంచి ఇప్పటికీ 2 to 3 days నుంచి దీని గురించి చర్చ కూడా జరుగుతుంది. కేవలం ఇది ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడం వల్ల ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ ఒకసారి స్లాట్ బుక్ చేస్తే మళ్ళీ రావాలంటే ఆల్రెడీ సెంట్రల్లో ఆన్లైన్ బుక్ చేస్తే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చే అవకాశాలు లేవు మిత్రమా. సో మరి 2-3 డేస్లో మనకేమన్నాడు మిత్రమా అంటే ఇప్పటికీ 2-3 రోజుల నుంచి మనకి దీని మీద చర్చ జరుగుతుంది. సో మరి ప్రభుత్వము ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందంటే నాలాంటి నిరుద్యోగులు కావచ్చు, మీలాంటి నిరుద్యోగులు కావచ్చు, సో నేను కూడా 2-3 డేస్ నుంచి డైలీ అక్కడికి వెళ్ళడము, పై అధికారులను, కాంగ్రెస్లో ఉన్న పై అధికారులని కలవడంతో పాటు అదేవిధంగా డాక్టర్ రియాజ్ సార్ని కూడా కలిశాను. సార్ రియాజ్ సార్ కూడా ఒకటే చెప్తున్నాడు, ఖచ్చితంగా మా ఉద్యోగులకి, మా నిరుద్యోగులకి మాకు కొంచెం సమయం ఇవ్వండి అని కూడా నేను కూడా కోరుతున్నా. తప్పుగా భావించుకోకండి. కొంతమంది ఉంటారు సార్ ఎప్పటి నుంచో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సార్ ఇంకా ఎన్ని రోజులు సార్ ప్రిపరేషన్, ఇంకా ఎన్ని రోజులు సార్ పోస్ట్ పోన్ అవ్వడానికి ఎందుకు సార్ అని కూడా ఆలోచిస్తున్నారు. సో నేనేమంటున్నా మిత్రమా అంటే ఎక్కువ మంది ఎక్కువ సమయం వద్దు సార్, మాకు పోస్ట్ పోన్ అనేది ఒక 45 డేస్ చాలు సార్, మాకు ఒక 45 డేస్ వస్తే చాలు సార్, ఒక 45 రోజులు పోస్ట్ పోన్ చేయండి సార్ అని చాలామంది నిరుద్యోగులు కూడా కోరుచున్నారు. సో నా వంతుగా ఖచ్చితంగా 45 రోజులు మనకు ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాన్ని మనము వినియోగించుకోవాలి, పోస్ట్ పోన్ చేయించుకోవాలి. ఖచ్చితంగా ఒక యుద్ధం చేయవలసిందే. ఖచ్చితంగా మనందరం కలిసి ఖచ్చితంగా 45 రోజులు పోస్ట్ పోన్ చేసే అవకాశాలు పోస్ట్ పోన్ చేద్దాము 100%. సో దీనికి మీరందరూ కూడా చేయవలసింది ఏంటంటే సోషల్ మీడియాలో ఎక్కువగా మనం ఎవరైతే వీడియో చేస్తున్నారో వాళ్ళకి ఎక్కువగా కామెంట్స్ కావచ్చు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకంటూ సపోర్టెడ్గా సోషల్ మీడియాలో గవర్నమెంట్కి అది గవర్నమెంట్ కోసం గవర్నమెంట్ గారికి ఈ వార్తని తీసుకువెళ్ళడానికి వెళ్ళే ప్రతి నిరుద్యోగి కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు. సో రైట్, ఇక్కడ చాలామంది కూడా మీరు అందరూ ఏమనుకుంటున్నారు అంటే నిరుద్యోగులు చాలామంది కూడా మరి ఇక్కడ తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణలోని రాష్ట్ర ప్రభుత్వము మీకు సో ఖచ్చితంగా 100% ఎక్కువ మంది ఎవరు అడగట్లేరు, మీరే రెచ్చగొట్టి నాటకాలు ఆడుతున్నారు. ఆయా ఎక్కువ మంది అడుగుతలేరు కదా, ఒక్కసారి దిల్సుఖ్ నగరం బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి నిలబడు నువ్వు, ఎవరో మరి నువ్వు మాట్లాడే వాట్సాప్లో కాదు, మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ రాసుడు కాదు మిత్రమా. సో నేను వచ్చి ఒక ధైర్యంగా వచ్చి నేను ఇక్కడ చెప్తున్నా, 1,00,000 మంది దాదాపుగా 2,50,000 మంది ఉంటే అందులో 1,00,000 మంది నిరుద్యోగులు పోస్ట్ పోన్ కావాలని కోరుకుంటున్నారు. ఎక్కువ సమయం కూడా వద్దు, మాకు ఒక 30 నుంచి 45 రోజుల సమయమైనా కనీసం ఇవ్వండి అంటున్నారు. దీనితో పాటుగా మరొకటి కూడా ఆన్లైన్ ఎగ్జామ్ వద్దు, ఆఫ్లైన్ ఎగ్జామ్ కావాలి అని కూడా కోరుకుంటున్నారు. నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడం ద్వారా చాలామంది విద్యార్థులకు పేపర్ ఈజీగా వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నాను. సో పేపర్ ఈజీగా రావడంతో మనకు ఎగ్జామ్ పేపర్ ఈజీగా వస్తే మరి కటప్ చాలా తక్కువ సమయం తక్కువలో కట్ అయిపోతుంది. కాబట్టి మిత్రమా ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు 100% ఉన్నాయి మిత్రమా, ఇందులో ఎలాంటి లేదు. సో పోస్ట్ పోన్ కావాలంటే మనం ఖచ్చితంగా కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిందే, మన ప్రయత్నం మనం చేయవలసిందే. ఒత్తిడి తీసుకురావాలంటే కొన్ని స్ట్రైక్స్ చేయాలి, కొంత పై అధికారులకు తెలియపరచాలి. ఆల్రెడీ సీఎం సార్ గారు కూడా మన రేవంత్ రెడ్డి సార్కి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. సో ఎందుకంటే మనకు సీఎం సారు ఆ సారే, మన విద్యాశాఖ మంత్రి కూడా ఆ సారే. సో విద్యాశాఖ కూడా ఒక సీఎం చేతిలో ఉందంటే మనందరం కూడా గౌరవంగా ఫీల్ కావాలి. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించే వ్యక్తి చేతుల్లోనే మన యొక్క నిరుద్యోగుల రాత బాధలు కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయంటే చూడండి, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అతనికి తెలుసు ఖచ్చితంగా మేము నిరుద్యోగుల వల్లనే మేము గెలిచాము, కాబట్టి మేము నిరుద్యోగులకి న్యాయం చేస్తామని కూడా మన పట్ల మనకు పాజిటివ్గానే స్పందించారు. చాలా మంది కూడా పాజిటివ్గానే స్పందించాడు. సో ప్రతి ఒక్కరం కూడా అడగడం కూడా జరుగుతుంది మిత్రమా. సో ఏది ఏమైనా కూడా 100% ఖచ్చితంగా మనకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మెసేజ్లు ఎక్కువగా రావడంతో నేను ఎక్కువ అందుకే స్పందించలేకపోతున్నా మిత్రమా. సో 100% మీకు మాత్రము 99% 100% పోస్ట్ పోన్ 100% అవుతుంది. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా 30వ తారీఖు నాడు, 30వ తారీఖు రోజు ఖచ్చితంగా స్ట్రైక్ జరుగుతుంది. సో 30వ తారీఖు నాడు మీరు అందరూ కూడా స్ట్రైక్లో పాల్గొనండి. రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో కనివిని వెరగని విధంగా తెలంగాణ ఉద్యమం కూడా ఇలా జరగలేదు, ఖచ్చితంగా అలా జరుగుతుంది. 30వ తారీఖు నాడు ప్రతి ఒక్క DSC ఆస్పరెంటు ఖచ్చితంగా ఈ యొక్క యుద్ధంలో పాల్గొని విజయం సాధించాలి. మనము నిరుద్యోగులారా, ప్రతి ఒక్క నిరుద్యోగులకు కూడా నేను ఇచ్చే స్పందన ఇదే. సో ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేద్దాం ఇక్కడ. సో 100%. సో నిజమా సార్? 100% అమ్మా. సో ఖచ్చితంగా మనం తలుచుకుంటే అవుతుంది. సో ప్రభుత్వం మీద కొంచెం ఒత్తిడి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో పోస్టులు పెరగవచ్చు పెరగకపోవచ్చు అంటే మరొకటి కూడా చెప్తున్నా వినండి. ఇక్కడ DSCలోని పోస్టులు పెరగాలి అని అంటే ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్ట్రెంగ్త్ లేదు మిత్రమా. సో కొన్ని లాస్ట్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏం చేసిందంటే 4000 స్కూళ్లను మూసివేయడం జరిగింది. 4000 స్కూళ్లను ఇప్పుడు తెరవడంతో 4000 కనీసం ఇంటూ ఒక్క స్కూల్కి ఇద్దరు ఉపాధ్యాయులు పోయినా 8000 ఉపాధ్యాయ పోస్టులు మనకు వేకెన్సీస్ అవపడుతున్నాయి. సో మరి అదేవిధంగా ఈ రోజు దాదాపుగా ఒక 20,000 మంది దాకా, అంటే ఒక 15,000 నుంచి 20,000 మంది దాకా మనకు ప్రమోషన్స్ తోని వేకెన్సీస్ ఉన్నాయి. అంటే మళ్ళీ వచ్చే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత మళ్ళీ వస్తుందట. సో వస్తుందని కూడా చెప్పారు. దీనికి అనుగుణంగా నిరుద్యోగులకి ఒక శుభవార్తలాగా కూడా, మనందరి కోసం నిరుద్యోగులకు శుభవార్తలాగా కూడా జూలై ఎండింగ్ లోపు, జూలై 31వ తారీఖు లోపు మనకు క్యాలెండర్ కూడా రాబోతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము క్యాలెండర్ కూడా విడుదల చేయబోతుంది. అది జూలై 31వ తారీఖున. ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా ఇది ఒక గుడ్ న్యూస్, ఇది ఒక గుడ్ న్యూస్ తమ్ముడు మిత్రమా, ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. సో 100%. సో రైట్, ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఒకటే మిత్రమా. సో ఏది ఏమైనా 30వ తారీఖు రోజు మాత్రము ప్రతి ఒక్క యాస్పరెంట్ కూడా మరి ఈ యుద్ధంలో పాల్గొని ఖచ్చితంగా మీరు ఆ రోజు స్ట్రైక్లో పాల్గొంటే ఖచ్చితంగా ధర్నా, మహాధర్నా ఎట్లా ఉండాలంటే కనివిని వెరవని విధంగా, అంటే ఎప్పుడూ చూడని విధంగా, అసలు నిరుద్యోగులు అంటే ఇలా ఉంటారా అనిపించాలి. ఒక DSC ఆస్పరెంట్స్ మాత్రం ప్రతి ఒక్క ఆస్పిరెంట్ రావాలి. ప్రతి ఒక్క ఆస్పిరెంట్ మరి ఎవరో వస్తారు, ఎవరో ఛార్జీలు పెట్టుకొని ఎవరు వస్తారు అని ఇళ్లలో కూర్చోవద్దు మిత్రమా. ఖచ్చితంగా 30వ తారీఖు రోజు ఖచ్చితంగా మనం పర్మిషన్ తీసుకున్నాము. సో ఆ పర్మిషన్ ప్రకారంగా ఖచ్చితంగా ఆ రోజు మీరు ధర్నాలో పాల్గొని మీ యొక్క ఉద్యోగం సంపాదించాలంటే ఖచ్చితంగా మీకంటూ కొంత సమయం కావాలి. ఆ సమయానికి మీరు పాల్గొంటే ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతారు. సో ఆ లోపు మనము ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాలి. సో 3 మంత్స్ కాకుండా అట్లీస్ట్ మనకు 45 డేస్ అంటే చాలామంది విద్యార్థులు కూడా కనీసం ఒక 45 డేస్ అని అడుగుతున్నారు. సో మ్యాక్సిమము ఎక్కువ మంది విద్యార్థులు కూడా 45 to 30, 30 to 45 days అడుగుతున్నారు. సో మనం కూడా, నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అద్దంకి దయాకర్ సార్ కూడా, సార్ మా పరిస్థితి, మా నిరుద్యోగుల పరిస్థితి దాదాపుగా DSCకి, ఎందుకంటే న్యూగా టెట్లో క్వాలిఫై అయిన విద్యార్థులు 1 లక్ష మంది విద్యార్థులు ఉన్నారు. సో ఈ 1,00,000 మంది విద్యార్థుల కోసం ఖచ్చితంగా మీరు ఇందులోనే ఉద్యోగాలు కొట్టేటోళ్ళు ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఉద్యోగం అవసరం కాబట్టి మరి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మరి ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం మీకంటూ ఉన్నది కాబట్టి మీ చేతిలోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు పోస్ట్ పోన్ చేసి 30 నుంచి 45 రోజులు కనీసం, ఇది కనీసం మాస్టరు, సో కనీసము 30 నుంచి 45 రోజుల మాత్రం కనీసం అన్న పోస్ట్ పోన్ చేయాలని కూడా అడుగుతున్నాం మిత్రమా, చాలామంది వరకు కూడా. సో రైట్, ఇంకా మీరు ఎలాంటిది ఎందుకు పెడతలేరంటే నేను చెప్పాను కదా. సో ఖచ్చితంగా నేను అనుకున్నది ఏంటంటే ఎందుకు మనకు డేట్స్ అనౌన్స్ చేయలేకపోతున్నారు? ఆల్రెడీ జూలై 17వ తారీఖు అన్నారు కదా సార్, మరి ఎందుకు జూలై 17 అయినా అనౌన్స్ చేస్తలేరుగా అని అడుగుతున్నారు. సో ప్రభుత్వము కూడా రకరకాల విధాలుగా ఆలోచిస్తూ ఉంది. ఒకవేళ ఇప్పుడు కనుక మనము ప్రకటించినట్లయితే నిరుద్యోగులు ఏ విధంగా ఉన్నారు? సో మరి ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారు కదా, క్వాలిఫై అంటే ఇది టెట్ పెట్టక ముందు కదా, టెట్ అప్పుడు జూలై 17వ తారీఖు అన్నారు. కానీ టెట్ పేపరు నేను చెప్పాను ఎగ్జామ్ పెట్టేటప్పుడు కూడా చాలా మంది క్వాలిఫై అవుతారు. ఎందుకంటే ఆన్లైన్ పరీక్ష పెడుతున్నామంటే పేపర్ ఈజీగా ఉంటుంది, గుర్తుంచుకోండి. పేపర్ ఈజీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారు. ఎక్కువ మంది క్వాలిఫై అవ్వడంతో వారికి కొంచెం సమయం కావాలి DSCకి ప్రిపేర్ కావాలంటే. సో ఆ ఉద్దేశం పెట్టుకొని మన ప్రభుత్వము దాని మీదనే 2 నుంచి 3 రోజుల వరకు ఇప్పటికీ కనీసం చర్చలు జరుగుతున్నాయి. సో ఆ చర్చలకు ఖచ్చితంగా మీరందరూ కూడా పాల్గొనండి. సో మనము 30వ తారీఖు రోజు భారీ ఎత్తున మన దగ్గరికే ఒక మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఓటు అడగడానికి ఎలానైతే వచ్చారో ఆ విధంగా మన ధర్నా దగ్గరకు వచ్చి మీకు మేము న్యాయం చేస్తాం, మీకు మేము ఖచ్చితంగా మీ అమ్మటి ఉంటాము అని మనకు ఒక భరోసా ఇచ్చేలాగా మనము యుద్ధం చేయవలసిందే. అది 30వ తారీఖు రోజు ఉంటుంది మిత్రమా. సో 30వ తారీఖు నాడు ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని వచ్చినాము. సో 30వ తారీఖు నాడు మరి గాంధీ చౌరస్తా మీద మనకు ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. పోస్టర్ కూడా విడుదల చేస్తాను. నేను యాప్లో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో కూడా నేను ఆల్రెడీ పెడతాను. సో అదేవిధంగా ప్రతి ఒక్క విషయాన్ని ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి కూడా మన యూట్యూబ్ ఛానల్ చెప్తుందంటే ఒక నిరుద్యోగి లబ్ధి పొందడం కోసమే నేను చేసే ఒక వీడియోని అని కూడా గుర్తుంచుకోండి మిత్రమా. సో 3 నెలలు అనుకున్నా కనీసం నేనైతే నా ప్రయత్నంతో నేను చెప్తాను మిత్రమా. సరే ఓకే మిత్రమా. సరే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మన ప్రయత్నాలు కొనసాగించండి. సో మొదటగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న ఎలా ఏ వీడియోస్ అయినా కూడా మీరు టెట్ కానీ DSC కానీ ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా వీడియోస్ కూడా ఉంటాయి. ప్రతిరోజు లైవ్ సెషన్లో కూడా ఈవినింగ్ లైవ్ సెషన్లో మన యూట్యూబ్ ఛానల్లో క్లాసులు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో లైవ్ క్లాసులకు వచ్చి మరి మీ యొక్క నుండి సో ఫ్రీగా కూడా కొన్ని క్లాసులు యాప్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. Sunrise Academy HYD యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఫ్రీగా కూడా క్లాసులు వినవచ్చు మిత్రమా. సో లైవ్ క్లాసెస్ కూడా కేవలం 149 రూపీస్కి మాత్రమే లైవ్ క్లాసెస్ వచ్చేసి ఓన్లీ ఎస్జిటి కేవలం పేద విద్యార్థుల కోసం 149 రూపీసు, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ అయితే 299 రూపీస్ మాత్రమే ఇది సిలబస్ ఇవ్వడం జరుగుతుంది. Live classes only live classes మాత్రమే ఇస్తున్నాను. లైవ్ అయిపోయిన వెంటనే మళ్ళీ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా క్లాస్ నోట్స్, PDF notes కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్లాస్ నోట్స్ కూడా PDF నోట్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ పోస్ట్ పోన్ 100% నాన్న, నా వంతుగా నేను ట్రై చేస్తాను. సో మోర్ అప్డేట్స్ రేపటి మళ్ళీ రేపు లేదా ఎల్లుండి కల్లా నేను అప్లోడ్ చేస్తాను. సో నాకు వెంటనే ఏదైనా నాకు తెలిసినది వెంటనే వెంటనే మన యూట్యూబ్ ఛానల్లో లైవ్లోకి వచ్చి ప్రతి ఒక్కరు కూడా మీ అందరితో నేను షేర్ చేయడం కూడా జరుగుతుంది. సో మిత్రమా, ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. ఎందుకు చేస్తలేదంటే మొట్టమొదటిసారిగా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మన నిరుద్యోగుల కోసమే ఇప్పుడు ఇంకా 2-3 డేస్ నుంచి కూడా చర్చలు జరుగుతున్నాయి. సో ఆ చర్చల్ని మనకు పాజిటివ్ వచ్చే విధంగా మన ప్రభుత్వం తీసుకెళ్లాలని కోరుతూ thank you, all the best.